అడవిలో మార్మోగిన శివనామం శ్రీ స్వయంభూ బుగ్గరామలింగేశ్వర స్వామి దేవస్థానం మద్దికుంట గ్రామ శివార్లో గల మహాశివరాత్రి సందర్భంగా స్వామివారి కళ్యాణ మహోత్సవం అత్యంత వైభవంగా నిర్వహించారు. kamareddy జిల్లా రామారెడ్డి మండలం మద్దికుంట గ్రామ దట్టమైన అడవి ప్రాంతంలో వెలసిన శ్రీ స్వయంభు బుగ్గ రామలింగేశ్వర స్వామివారిని kamareddy MLA Katipalli Venkata Ramanareddy, Machareddy MPP Narsingrao, Ramareddy ZPTC Mohan Reddy, అంతేకాకుండా భక్తులు లక్షకు పైగా స్వామివారిని దర్శించుకున్నారు. ఆలయ కమిటీ ఆధ్వర్యంలో ఆలయ కమిటీ ప్రధాన అర్చకులు ప్రభాకర్ పంతులు ఆధ్వర్యంలో శివపార్వతుల కళ్యాణ మహోత్సవం కన్నుల పండుగలాగా నిర్వహించారు. ఆలయ కమిటీ ఆధ్వర్యంలో భక్తులకు ఎలాంటి ఇబ్బందులు లేకుండా అన్ని ఏర్పాట్లు చేసినందుకు ఆలయ కమిటీ వారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలిపారు. మహాశివరాత్రి సందర్భంగా స్వయంభు బుగ్గ రామలింగేశ్వర స్వామి దర్శనం కోసం వచ్చినటువంటి వేలాది మంది భక్తులందరికీ మహాశివరాత్రి శుభాకాంక్షలను తెలియజేశారు.
ఇస్తున్నాను. అలాగే ఆయన ఆశీస్సుల కోసం ప్రతిరోజు నామస్మరణ చేస్తూ ఆయన భోలాశంకరుడు, మనము మంచిగా ఉంటే మనము 10 మంది సేవ చేస్తామని అనుకుంటే, 10 మందికి మనం ఉపయోగపడతామని అనుకుంటే ఆ శివుడు మనకెప్పుడు వెన్నంటే ఉంటాడు. ఆయన 10 మందికి మంచి చేయాలనే వ్యక్తులకు వెన్నంటి ఉండేటువంటి భగవంతుడు కాబట్టి ఆ భగవంతుని దర్శనం చేసుకోవడం అనేది నా జీవితం ధన్యమైనట్టే లెక్క. అలాగే మిగతా శివాలయాల్లో కూడా అందరూ ఎదురు చూస్తున్నారు కాబట్టి అందరి దగ్గరికి వెళ్ళాల్సిన అవసరం ఉంది. భగవంతుడు సర్వంతర్యామి, ఆయన లేని జాగా ఏం లేదు. ఎక్కడైతే మంచి జరుగుతుందో అక్కడ భగవంతుడు ఉన్నట్టే, ఎక్కడైతే 10 మందికి ఉపయోగపడతామో అక్కడ భగవంతుడు ఉన్నట్టే. అలాగే ఈ దేవాలయము ఉన్న ప్రతిష్ట పేరు అందరికీ తెలిసిందే. ఇక్కడికి కనీసము వేలాదిగా వచ్చినటువంటి భక్తులు ఎక్కడెక్కడి నుండో వస్తారు. వాళ్ళందరికీ కూడా ఇక్కడ సకల సౌకర్యాలు కల్పించి అన్ని విధాలా ఆదుకుంటున్నటువంటి దేవాలయ కమిటీకి ఎల్లవేళలా కృతజ్ఞుణ్ణి. అలాగే ఏదున్నా నేను వారికి మద్దతుగా ఉండడానికి సిద్ధంగా ఉన్నామని తెలియజేస్తూ ఈ కార్యక్రమము దిగ్విజయం చెందాలి, అందరూ ఉండాలని కోరుకుంటూ ఒక్కబొద్దులు పట్టిన వారు కానీ, రేపటి వరకు ఒక్కబొద్దు ఇడిసేవారు కానీ అందరికి కూడా ఈరోజు ఆ శివుని ఆశీస్సులు అందరికీ ఉంటాయని, ఆయన కనుసన్నల్లోనే మన జీవితం ఉంటుంది కాబట్టి ఆయనను నిత్యం కొలిచే శైవభక్తులందరికీ కూడా
కార్యక్రమానికి అదేవిధంగా
సహకరిస్తారు. భగవంతుని ఆశీస్సు కూడా మన అందరికీ ఉంటుందని ఈ సందర్భంగా తెలియజేస్తూ.